Hello hello guys, how are you? Shopping Sunday కదా, Toronto ప్రీమియం outlet. Car park చేసి షాపింగ్ మాల్లోకి ఎంటర్ అవుతాం. షాపింగ్ మాల్ కాదు, అవుట్లెట్ ఇది. సో షాపింగ్ మాల్ కన్నా కొంచెం ప్రైస్ బెటర్గా ఉంటాయి ఇక్కడ. అందుకనే ఫ్రెండ్ జాకెట్ ఏదో తీసుకుందాం అంటే వచ్చాం. ఇదిగోండి ఇక్కడ మా ఫ్రెండ్ ఉన్నాడు సూర్య అని. ఫేస్ చూపించడానికి ఇష్టం ఉండదంట. హీరోలాగా ఉంటాడు, అందుకని కొంచెం. సో అదంతా పార్కింగ్ ఏరియా అనమాట. తెలుస్తుంది కదా, బ్రిడ్జ్ సైడ్ ఇచ్చి అక్కడ పార్కింగ్ పెట్టుకుని ఆ బ్రిడ్జ్ నుంచి డైరెక్ట్ గా అవుట్లెట్ లోకి కనెక్ట్ అయిపోతారు. అండ్ ఇక్కడ ఇక్కడ ఎందుకంటే తెలుస్తుంది కదా, ఇదంతా గ్రౌండ్ లెవెల్లో. ఇక్కడ ఒక పార్కింగ్ లెవెల్, అక్కడ సైట్స్ ఉన్నాయి. 3 ఫ్లోర్స్ ఉన్నాయి కదా, ఆ 3 ఫ్లోర్స్ పార్కింగ్ చేసుకోవచ్చు. అదైతే ఆ బ్రిడ్జ్ పై నుంచి డైరెక్ట్ గా అవుట్లెట్ లోకి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి అయితే మనం వాక్ చేసుకుని ఇలా ఎంట్రన్స్ అయ్యి వెళ్ళాలన్నమాట. ఎగోండి మనోడు jacks jacks jug bye. Hi చెప్పురా ఆడియన్స్.
ఆడియన్స్ కా? Hi audience. Hi, hello hello guys అన్నమా నీలాగా.
అందరూ సండే వస్తే ఇంకా అందరూ చూసారా ఫ్రెండ్స్?
పార్కింగ్ అసలు కాగనమైపోయింది.
Okay guys, see you in a second. Okay, మనం అయితే ఫుల్ ప్యాక్డ్ గా రెడీ అయ్యి వచ్చాం. విండ్ అయితే 63 కిలోమీటర్ పర్ అవర్ ఉంది. ఎగిరిపోతున్నారు మామూలుగా అందరూ. బాగుంది.
ఈ వీటిలో షాపింగ్ ఏంది రా, సేద తీరాలి మామ ఎక్కడే.
చేస్తారు అన్నట్టు మామ, నీకోసమే రా షాపింగ్.
వద్దులేరా.
వాటి జాకెట్ తీసుకోవాలంటే వచ్చాం. నేను లాస్ట్ టైం అంతా షాపింగ్ అయిపోయింది, బెటర్ నాది ఈసారి. సైకోపోతి బాగుంటాయి లోగో ఇది. సో ఇక్కడ మోస్ట్లీ అన్ని బ్రాండ్స్ ఉంటాయి అనమాట. జారా ఒక్కడ ఉండదు కదా మామ ఇక్కడ? జారా అక్కడ ఉంటుంది అనుకుంటా అవుట్లెట్ లో.
జారా జారా లేదు.
యా ఎగ్జాక్ట్, జారా తప్పితే అన్ని బ్రాండ్స్ ఉంటాయి ఇక్కడ. మంచిగా క్రిస్మస్ ట్రీ కూడా పెట్టారు రా.
That we should get. That we should get.
ఇదిగోండి క్రిస్మస్ ట్రీ. సో మన కెనడియన్ ఇక్కడ పెట్టుకుని చూసుకోవడమే మనకు కావాల్సిన స్టోరీ. మన మౌంటైన్ కదా, mountain wear house.
Mountain wear house.
Mountain wear house అని ఫుల్ వింటర్ కావాల్సిన స్టఫ్ అంతా అక్కడ ఉంటాయి అనమాట. సో కెనడాకి కానీ వచ్చిన వాళ్ళు ఫస్ట్ టైం అక్కడ చీప్ అండ్ బెస్ట్ బాగుంది. చూసారా?
స్ట్రైట్ ఇటు సైడ్ వెళ్ళి లెఫ్ట్.
Okay, let's go. White వెళ్తున్నారు. అంతే ఉండాలి. చేస్తుంది meters almost 65 kilometer per hour. Kids ఇక్కడ అంతా ఆడుకుంటారు.
$2000.
ట్రైన్స్ అని ఇలా జస్ట్ మాల్ ఎలా ఉంటాయో అలా చెస్ ఇలా ఆడుకుంటారు. ఇది ఫుడ్ స్టోర్ అన్నమాట. ఇక్కడ అంతా ఫుడ్ అంతా కావాల్సిన ఫుడ్ అంతా ఉంటాయి. మధ్యలో షాపింగ్ చేసి మన సెల్ ఇక్కడ ప్రైస్ చూసారా? వచ్చి ఇలా వైరు చేతిలో కూడా. మళ్ళీ ఇక్కడ కిడ్స్ స్టేషన్ దాకా ఈ గోల గోల చేస్తూ ఉంటారు కదా పిల్లలు వచ్చినప్పుడు, అందుకని ఇక్కడ వదిలేస్తారు. వదిలేసి వెళ్ళిపోవట్లే కానీ జస్ట్ అలా. చాలా బిజీగా ఉంది వాళ్ళైతే. ఫస్ట్ లైట్ జాకెట్ తీసుకుని బయలుదేరాడు. లేదులే అని చెప్పి బాగా విండిగా ఉందని చెప్పి మళ్ళీ మార్చాను. Fossil watches and bags అన్ని ఉంటాయి ఇక్కడ. అన్ని కైండ్స్ ఆఫ్ ఉంటాయి అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ అన్ని ఉంటాయి. మోస్ట్ ఆఫ్ the brands ఉంటాయి కార్లు. ఈసీ.
సో కొలంబియా ఒక company and mountain wear house ఇవన్నీ వీటిలో చాలా ఎక్కువ బ్రాండ్స్ ఉంటాయి అన్నమాట షాపింగ్ చేయడానికి. I mean winter stuff ఎక్కువ ఉంటాయి.
Where are we going now?
Store. So mountain wear house లో ఒకటి, కొలంబియా రెండు, ఈ రెండు చూస్తాను. జాకెట్ వీటిలో ఎక్కడ బెటర్ ఉంటే అక్కడ తీసుకుంటా.
సో ఇది కొలంబియా షాప్ లోపల అనమాట. సో ఆఫర్స్ అన్నీ నడుస్తూ ఉన్నాయి. సో చూసారా జనాలు చూసారా ఎంత రష్గా ఉందో, ఫుల్ ఆన్ ఫుల్ రష్ ఉంది. వింటర్ కదా, అందరూ వీకెండ్ అయ్యేసరికి అందరూ వచ్చేసారనమాట ఫుల్ షాపింగ్కి. అది కాక వాళ్ళు full windy day and so many people are here today. So మన వాళ్ళు అయితే చూస్తున్నారు షాపింగ్ ప్రైసెస్, బీనీస్ తీసుకోవాలి, జాకెట్స్ తీసుకోవాలి, ఇలా అన్నీ చూస్తున్నారు. So Columbia and Mountain Warehouse ఈ two are the brands for winter shopping. So ఇక్కడ డీల్స్ చూశాడు, కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉన్నాయి. సో మౌంటైన్ వేర్ హౌస్లో కూడా వెళ్ళి ఒకసారి చెక్ చేసి ఏది బెటర్ ఉంటే ఇంకా అది సెలెక్ట్ చేసుకుందామని వెళ్తున్నాం షాప్కి. అసలు జనాలు అయితే విపరీతంగా ఉన్నారు వీకెండ్స్ అయితే, అమ్మో భయంకరంగా ఉన్నారు, ఫుల్ జనాలు ఉన్నారు వాళ్ళైతే.
మనం వెళ్తున్నాం మౌంటైన్ వేర్ హౌస్ లోపలికి. దీంట్లో ఎలా ఉన్నాయో ట్రై చూద్దాం, ప్రైసెస్ కానీ అన్ని ఎలా ఉన్నాయో. Entire store 50% off అంట. మొత్తం స్టోర్ మీద 50% ఆఫ్. వింటర్ కదా ఇది, బిజినెస్ అంత ఎక్కువ వింటర్ లోనే ఉండిద్ది. సో అందుకే ఇంత రష్. మనం ఎంటైర్ స్టోర్ 50% ఆఫ్ అండి. ఏం కావాలని తీసేసుకో.
ఆ?
చూపి అది జాకెట్ ఇది తీసుకుంటున్నావా?
ఇంకా ఆలోచిస్తున్నామా తీసుకుందామా అని.
నాకైతే ఈ కలర్ నచ్చిందిరా, బ్రౌన్ కలర్.
మళ్ళీ మరకలు పడతాయేమో అని చెప్పి.
బ్రౌన్ ఏం మరకలు ఏం పడినా అంతేం కనపడవు, బ్లాక్ మీద కనిపిస్తాయి ఇంకా.
కనపడతాయిరా.
సో $200 ఈ 2 years warranty, isothermal అంట. సో ఇక్కడ బ్యాక్ సైడ్ ఆఫ్ ట్యాక్స్ ఇలా రాసి ఉంటారు అనమాట, -20 degrees to -30 degrees extra warm. ఇది అల్ట్రా వార్మ్ అంటారా, -40 అండి మామ ఇది.
Excuse me.
It's best thing మా $100కి. సో 50% ఆఫ్ ఉంది మనది.
100.
నేను తీసుకునేవాడిని రా.
This is the only one I have. And it's XL.
Quality ఉండాలి. ఇది ఎంత మామ జాకెట్? $50?
$50 అనేసాడు రా ప్రైస్. 40, Black Friday deal 49.99 అంట.
Black Friday deal $50. 49 ఉంది, సెంట్స్ ఏ ఉందిలే కానీ $50.
49.99 రా.
సరే కానీలే. ఏ ఈ తెలివే తగ్గించుకుంది. ఇది -20 to -30 ఇది.
-30 టెంపరేచర్ వరకు కాదు.
ఇప్పుడు నువ్వు వేసుకునేది ఎంత?
ఇది -40 ప్లస్.
-40 వరకు ప్రొటెక్ట్ చేసింది.
-40 వరకు ప్రొటెక్ట్ చేసింది
సో స్టోర్ లో 50% ఆఫ్ ఇస్తున్నారు. అది కాకుండా నీ స్టూడెంట్ ఆఫర్ ఉందా?
స్టోర్లో. స్టూడెంట్ మా ఇప్పుడు.
నువ్వు స్టూడెంటా? ఎంత ఆఫ్?
10% ఆఫ్ ఇస్తాడు రా.
10% off. Okay, additional 10% నీకు. ఓకే, స్టూడెంట్ నువ్వు. ఓకే, తెలంగాణ గుడ్ మార్నింగ్ సార్ అంటారు మార్నింగ్.
ఒరే, నేను స్టూడెంట్ రా.
ఓకే,
నేను కూడా స్టూడెంట్ అండి. అదే పాత ఐడి ఉంది.
ఇదిగోండి సూర్య మన. ఏ సూర్య వెళ్ళిపోమాతా.
ఏంట్రా వేరే కలర్ వచ్చింది.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం బీనీ ఒకటి తీసుకోవాలి మనవాడికి. నేనేం చేయట్లా షాపింగ్ ఇవాళ, జస్ట్ కంపెనీకి వచ్చాను. బాగుందిరా, లైటింగ్ బాగా అరేంజ్ చేశారు. మిగతా మిగతా రోజులంతా వీడు సర్దుకోవటమే కదా వీడు.
మరి టైట్
ఈ 4 నెలలే కదా మా బిజినెస్ వీడికి.
XXL రా ఇది.
తీసుకోరా, ఎక్కువ సైజ్ తీసుకో, లోపల వేసుకుంటావు కదా, ఇంకా లేయర్స్ వేసుకుంటావు కదా.
అదేరా.
ఏమో ఈ రెండా?
ఈ రెండు తీసుకుంటున్నారా?
ఇది $50?
$50 మా.
ఇదే 100.
100.
$150. మళ్ళీ $150 లో నుంచి నీకు ఇంకో 10% additional off,
$15 off వస్తుంది.
15 off plus ఇంకా బీనీ ఒకటి షాపింగ్ చేయాలి కదా.
దీనికి సూర్య ఏమో పారాహెడ్.
సరేపా, let's go shop beanie. లేదు మామా బీనీయా? What's up, what's up ready boys.
ఇది కొంచెం బాగుంది కదా ఇది.
ఈ బీనీ ఎప్పుడు కొన్నా తెలుసా నేను? 7 ఇయర్స్ అవుతుంది నేను కొని.
అది కూడా ఉండాలిరా.
ఇండియాలో కొన్నా నేను.
అవును, ఇండియాలో కొన్నావు.
ఇండియాలో అమెజాన్ లో పెట్టినా అప్పుడు. బేసిక్ గా ఆఫర్లు అన్ని ఎప్పుడు ఇలానే ఉంటాయి ప్రైస్. ఓవర్ కౌంటర్ సీజన్ అంతా సీజన్ కాబట్టి రేట్లు పెంచేసి ఆఫర్ అని చెప్పి పెంచుతున్నాడు. And home get second cup. I hate Starbucks రా. ఏది కొంచెం బెటర్. నువ్వు వెళ్ళి వాష్రూమ్ పనిచ్చి సూర్య.
Entering into second. Let's go. అరే, దుబాయ్ హాట్ చాక్లెట్ అంట.
Dubai chocolate, Dubai chocolate.
అయితే కొంచెం మన దగ్గర ఉంటాయి అందరూ.
Dubai hot chocolate.
అయితే మనకి కొంచెం ఇండియా టేస్టింగ్ దగ్గరగా ఉంటాయి అంటున్నాం.
Dubai hot chocolate.
ఎందుకంటే ఇవన్నీ ఆ రోజు తాగే బ్లాక్ కాఫీలు, ఈ మోకాలు, ఇవన్నీ మనం తాగలేము. సో టోటల్ బిల్ వచ్చేసి $185 అయింది. Two beanies and two jackets కదా మావా? ఒకటేమో 15 డిగ్రీస్ వరకు, ఇంకొకటేమో 40 degrees.
40. -40.
మామూలుగా అయితే ఎప్పుడు అయ్యే రేట్స్ ఉంటాయి. బ్లాక్ ఫ్రైడే ఈ సేల్స్ అని చెప్పి ప్రైసెస్ పెంచేసి డిస్కౌంట్ 60%, 50% డిస్కౌంట్ అని పెట్టాడు. But student person Black Friday deal ఉండటం వల్ల స్టూడెంట్స్కి ఎక్స్ట్రా పర్సెంట్ ఏమి ఇవ్వట్లేదు. సో ఎక్స్ట్రా ఆఫ్ ఏం రాదనమాట. ఆన్లైన్లో కొనుక్కోవచ్చు. సైజు అయితే స్టోర్స్ అయితే ఫుల్ రష్ ఉన్నాయి. Friday, Saturday, Sundays full rush ఉంటాయి. So better come at weekdays. చాలా అంటే లైన్ కూడా చాలా పెద్దగా ఉంది. Want say something? Quality ఎలా ఉంది?
క్వాలిటీ బాగుందిరా, ఎప్పటి నుంచో తీసుకుంటా.
కొలంబియాలో ఎంత అన్నావు రేటు?
కొలంబియాలో ఒక జాకెట్ $180 రా.
జాకెట్. $180. ఇక్కడ $180 కి నీకు టూ జాకెట్స్, టూ బీనీస్ వచ్చింది.
రెండు.
Everything is done. We're having ఏంట్రా, Dubai hot Hot chocolate and hot latte.
Dubai hot chocolate. Chocolate.
Yeah, average ఉంది. అంత గొప్పగా ఏం లేదు. క్వాలిటీ యావరేజ్ ఉంది. ఇన్ సెకండ్ కాఫీ అది. Excuse me.
Second cup coffee.
Yeah, second cup coffee. It's okay. Please, our friends, see you guys in the next one, okay? Until then, see you, bye bye. Surya మనకి ఇప్పుడు మంచి ట్రీట్ ఇస్తున్నాడు, food treat. Thank you, Surya, for the offer. Let's go, Surya. Yeah, we have New York fries, Wok ఉంది, థాయ్ ఎక్స్ప్రెస్ ఉంది. సబ్వే అయితే వద్దు.
ఇందులో
బయట ఫుడ్ ట్రక్స్ కూడా ఉన్నాయి. ఇక్కడైతే వామ్గా ఉంది. Your option, guys.
Let's go to
So Surya decide చేసాడు, ఫేమస్ వాక్ అంట. నువ్వు ఏషియన్ క్యూజిన్ ఇక్కడికి వచ్చాం. అండ్ సూర్య, చెప్పు, ఏంటి, ఏం డిసైడ్ చేద్దాం?
మీ ఇష్టం బ్రో.
చికెన్ ఎక్కువ ఉండేది అయితే బెటర్ మనకి.
మీకు ఏం కావాలి?
Spicy chicken.
Create your own combo now.
Any three కూడా ఉంది bro. Harish bro, you can pick rice, three sides.
అరే, ఆ బండగుండి చూడు నూడిల్స్, అది కాకుండా సన్నగుండి నూడిల్స్ తీసుకో.
ఆల్రెడీ.
డబ్బులు వండాల ఏం కావాలి చెప్పు.
టూ సైడ్స్ తీసుకుందాం మావా.
Can I get Chicken?
తీసుకో.
Yeah, can you get Two sides?
Hi.
Yeah. And your first side, you can do one chicken.
Chicken.
Yeah.
What do you have?
Yeah, I have sweet sour chicken, sweet spicy, honey garlic chicken, and barbecue chicken.
What is the most spiciest?
Oh yeah, this one medium.
Yeah.
And one more. Or spicy tofu.
Spicy tofu.
Or for another chicken, sesame chicken.
No,
That's
And what is this one?
Oh, that's me.
Okay. Yeah, I will get this one.
Just one order for you.
Yeah, just no.
No, I'll do the barbecue chicken noodles.
మనకి more than enough రా.
Nice, thank you. You filled it up good.
That's you guys are all together.
$15 ఒకటి. అది నా సండే అలా ముగిసింది. Tomorrow back to work. See in the next one.